Welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు కరకట్ట రోడ్లు పనులు అయితే మొదలుపెట్టారండి. మొన్నే నేను కరకట్ట చూపించాను, పనులు అనేవి మొదలయ్యే సూచనలు ఉన్నాయని. అలాగే ఇప్పుడు చూసుకుంటే కరకట్ట రోడ్డు అనేది వేస్తున్నారండి. ఆ రోడ్డు ఎలా వేస్తున్నారు ఏంటి, ఎక్కడి నుంచి మొదలు పెడుతున్నారు ఏంటి అనేది చూద్దాం. ఇది వెనక చూసుకున్నారు కదండి, కరకట్ట రోడ్డు అనమాట, రైట్ సైడ్ ఉంది. ఇది వచ్చేసి ఉండవల్లికి వెళ్ళే రోడ్డు అనమాట. ఈ రోడ్డు ఉండవల్లి అటు సైడ్ వెళ్ళే రోడ్డు అనమాట ఇదంతా. ఇది ఇలా వెళ్తే మనం సీఎం గారి నారా లోకేష్ గారు ఉన్నారు కదండి, ఆయన హోమ్ కూడా వచ్చిద్దండి కింద నుంచి. ఒకసారి వెళ్ళి చూసేద్దాం పదండి. ఎవరో అధికారులు వెళ్ళారని చెప్పి అయితే మమ్మల్ని అయితే పక్కకి మళ్ళీ ఇచ్చారన్నమాట ఈ రోడ్లోకి. ఒకసారి పైకి వెళ్ళి కరకట్ట చూద్దాం. డీజీపీ గారు వచ్చి వెళ్తున్నారండి. ఆ కింద చూశారు కదండి, కరకట్ట పక్కన అమ్మట రోడ్డు అయితే వేశారు. దానికి ముందు ఇక్కడ కటింగ్ ఉండేది, దాన్ని అయితే మార్చి కొంచెం ముందుకైతే ఇచ్చారనమాట కటింగ్. అటు నుంచి దిగుదాం, దిగెళ్ళి చూపిద్దాం. ఇటువైపుకే మళ్ళీస్తున్నారండి అందరినీ. చూడొచ్చు, ఇది మెయిన్ రోడ్డు కరకట్ట. అలాగే ఆ పక్కన కింద వెహికల్స్ వస్తున్నాయి చూసారా, అదొక రోడ్డు, అలాగే అదొక రోడ్డు అనమాట. చూడొచ్చు అది ఎలా వేస్తున్నారో. మొత్తం అయితే మొన్నటిదాకా అయితే పొలాలు అనేవి అడ్డుగా ఉండేవండి. ఆ లోపల ఈ అరటికాయ తోటలు కానీ అలాగే మొక్కజొన్న తోటలు అవన్నీ అడ్డుగా అయితే ఉండేవి. ఇప్పుడైతే పంట చేతికి వచ్చిన తర్వాత అయితే పొలం మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని మొత్తాన్ని రోడ్డుని అయితే క్లియర్ చేశారు. అలాగే ఈ కరకట్ట రోడ్డు కూడా చూడొచ్చు మీరు. ఇదిగోండి ముందు వైపు ఇంకా బాగా కనిపిస్తుంది ఆ రోడ్డు, చూపిస్తాను మీకు. కనిపిస్తుంది కదండి అక్కడ రోడ్డు. ఈ మొత్తం రోడ్డు వచ్చేసి మనకి ఇంతకుముందు ఉన్న రోడ్డు వేసిందే అండి కొంచెం దూరం వరకు. ఇది ఏంటంటే మనకి దాని కంటిన్యూటీ అనమాట. ఈ పొలాలు అడ్డుగా ఉండడం వల్ల అయితే వేయలేదు. ఇప్పుడైతే పొలాలు క్లియరెన్స్ అయిపోయిన తర్వాత మొత్తం రోడ్డు అనేది నీట్గా చక్కగా వేసారన్నమాట. దానికి కూడా సభకి ముందు రోజే అయితే ఈ మొత్తం ఒక్క రోజులో వేస్తారండి. రేపు ఇంకో 2 రోజుల్లో తారు కూడా పోసేస్తారు. ఇక్కడికైతే ఎండ్ అయిద్దండి ఈ రోడ్డు. మనం ఇందాడ పైనుంచి చూసాం కదా, అదే కరకట్ట రోడ్డు. ఇది మనం కిందకు వచ్చి అనమాట, ఇదే రోడ్డు అనమాట. మొన్నటిదాకా ఇక్కడ మొత్తం ఈ పొలాలు అవి అడ్డుగా ఉండడం వల్ల ఇష్యూలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు అవి ఏం లేవండి, మొత్తం అయిపోయినాయి. చూడొచ్చు మీరు ఇదంతా ఎలా వేసారో రోడ్డు. ఇది మొత్తం ఒక్క నైట్లో వేసారండి రోడ్డు అంతా అయితే. మొత్తం ఒక 7-8 కిలోమీటర్స్ దాకా అయితే వేసారండి ఇలాగే రోడ్డు మంచిగా. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో రోడ్డు. చుట్టుపక్కల గ్రీనరీతో అద్భుతంగా ఉందండి రోడ్డు అయితే. అలాగే ముందు వైపు కూడా చూడొచ్చు మీరు, ఇంకా కొంచెం పనులు అనేవి జరుగుతున్నాయి. ఇక్కడ రేపటికల్లా మనకి తారు పోసేస్తారండి. తారు పోసిన తర్వాత రోడ్డు అయితే అసలు చుట్టుపక్కల ఈ ప్రకృతితో చాలా అందంగా ఉండిద్ది రోడ్డు అయితే. చాలా వెడల్పు ఉందండి రోడ్డు కూడా, చాలా పెద్ద రోడ్డు ఇది. ఇంకా మనకి ఆ పక్కన రోడ్డు కూడా వచ్చింది అనమాట. చూసారా ఇక్కడ ఎలా స్పీడ్గా జరుగుతున్నాయి పనులు. చూస్తున్నారు కదండి ఎలా చేస్తున్నారు అక్కడ పనులు, చాలా స్పీడ్గా చేస్తున్నారు. మొన్న చూసుకున్నాం మనం, వీడియోలో చూపించాను అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా దాన్ని రిమూవ్ చేస్తున్నారు, ఇక్కడ కూడా రోడ్డు వేసేస్తారు, ఇది తొలగిస్తున్నారు ఇక్కడ కూడా మొత్తం నీట్గా. అలాగే సీడాక్సిస్ రోడ్డు చూసుకుంటే ఇక్కడ మంచి మంచిగా మొక్కలు అనేవి నాటారు ఈ మూల వైపు. ఇలాగ రోడ్డు కంటిన్యూటీ అయితే వచ్చిందండి బ్యాక్ సైడ్ నుంచి. ఇటువైపు చూస్తున్నారు కదండి, మొక్కలకి నీట్గా మట్టి అయితే పోసారు. చూడొచ్చు ఇక్కడ మీరు మొత్తం ఇది. మొన్నే అండి నేను వీడియో కూడా పెట్టింది, కరకట్ట ఇంకా మొదలయ్యే సూచనలు ఉన్నాయి అని చెప్పాను. మొదలైపోయింది కూడా కరకట్ట పనులు అనేవి. చాలా తొందరగా పూర్తి చేసేలా ఉన్నారండి ఆ రోడ్డు అయితే. ఎందుకంటే మరి ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా అయితే. చూడొచ్చు మీరు ఇది.